స్వర్గీయ juvvadi ratnakar rao గారి ఎనభై ఎనిమిదవ జయంతి సందర్భంగా కోరుట్లలో వెటర్నరీ కాలేజ్ ఎదురుగా వారి విగ్రహ ఆవిష్కరణ గౌరవనీయులు మంత్రి శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా మన జిల్లాకు చెందిన ఇద్దరు విప్పులు అడ్లూరి లక్ష్మణ్ కుమారు, ఆది శ్రీనుతో పాటు జిల్లా ఎమ్మెల్యేలు, రాష్ట్ర కార్పొరేట్ చైర్మన్లు మరి అందరూ కూడా ఈ మహోత్సవానికి విచ్చేస్తూ ఉన్నారు. వారు యాభై సంవత్సరాల రాజకీయ జీవితంలో గతంలో బుగ్గారం నియోజకవర్గం తర్వాత అప్పుడు వారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు సం ఒక సర్పంచ్ నుంచి వెళ్ళి సమితి అధ్యక్షుడి నుంచి ఎమ్మెల్యేగా, మంత్రిగా వారు ఎన్నో సేవలు ఈ కోరుట్ల నియోజకవర్గానికి అభివృద్ధి కార్యక్రమాలు చేయబడడం జరిగింది. వారి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే చేసినారో మరి చిరకాలం ప్రజల గుండెల్లా ఉండే విధంగా అలాంటి కార్యక్రమాలు చేసిరు కాబట్టి ప్రజల కోరిక మేరకు వారిది ఒక విగ్రహం ఏర్పాటు చేయాలని గత కొన్ని రోజుల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి కూడా కోరుట్ల నియోజకవర్గ ప్రజలు అడగడం జరిగింది. అందుకే రేపటి వారి జయంతి సందర్భంగా మరి ఒక నిర్ణయం తీసుకొని మరి చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. దయచేసి మిమ్మల్ని కూడా అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా ఉండి వారి తండ్రి గారు అనో అనారోగ్య కారణాల వలన మృతి చెందడంతో వారు రాలేకపోతూ ఉన్నారు. అదేవిధంగా మరి ముఖ్యమంత్రి గారు కూడా వారి సందేశాన్ని పంపిస్తామని చెప్పినారు. సో ఎందుకంటే ప్రజలు వారు కూడు, గుడ్డ, నీడు, నీడ ఈ మూడు బడుగు బలహీన వర్గాలకు ఉండాలన్న విధంగా మరి వారి రాజకీయ ప్రయాణంలో ఆ మూడింటిని మరి బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా అందే విధంగా వారు ప్రయత్నం చేసినారు. అది సఫలీకృతమైంది కాబట్టే ఇలా ప్రజలందరూ కూడా ఇప్పటికి కూడా మర్చిపోలేకపోతా ఉన్నారు రత్నాకర్ రావు చేసిన సేవలు. అందులో భాగంగానే రేపు మేము విగ్రహావిష్కరణ చేస్తాము.